Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇడ్లీ తింటే క్యాన్సర్ వస్తుందా? ఎందుకంట? ఈ మధ్య అయితే న్యూస్ ఛానల్స్లో ఒక వారం నుంచి బాగా హల్చల్ చేస్తున్న వైరల్ న్యూస్ అండి ఇది. అసలు ఇడ్లీ తింటే ఎందుకు క్యాన్సర్ వస్తుందండి? మన చిన్నప్పటి నుంచి మన పిల్లలకు కూడా మనం ఇప్పటికీ పెడుతూ ఉంటున్నాము. ఆరోగ్యం బాగోపోయినా, జ్వరం వచ్చినా సరే ఫస్ట్గా మనం ఇడ్లీనే ప్రిఫర్ చేస్తాం. ఎందుకని? ఆవిరితో ఉడుకుతుంది, ఆయిల్ లేకుండా ఉంటుంది, డైజెస్ట్ కూడా ఈజీగా అవుతుంది, ఆకలి బాగా అవుతుంది అని మనం చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ పెడుతూ ఉంటాం కదా. పిల్లలకు కూడా అన్నప్రాసన అయిన తర్వాత ఇడ్లీని పాలలో పాలు పోసి మరీ పెడుతూ ఉంటాము. ఇంత మంచి ఇడ్లీని ఎందుకు క్యాన్సర్ వస్తుంది అంటున్నారు? ఎందుకని కొన్ని హోటల్స్లో ఇడ్లీ తినడం వల్ల క్యాన్సర్ వస్తుంది అని చెప్తున్నారంటే, ఇంతకుముందు ఇడ్లీ వేసేటప్పుడు ఈ ప్లేట్ల మీద ఏమంటే కాటన్ క్లాత్ వేసుకొని వేసేవాళ్ళు కదా.
ఇడ్లీ.
అప్పుడు పాత్ర క్లీన్ చేయడం కూడా పని అనేది కొంచెం సులభంగా అవుతుందని కాటన్ క్లాత్ యూజ్ చేసేవాళ్ళు. ఇంకా అయితే ఈ జనరేషన్లో చాలా వరకు ఇప్పుడు కొన్ని వచ్చిన చాలా చాలా అప్డేట్స్లో సిలికాన్ మౌల్డ్స్ కూడా యూజ్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? కాటన్ క్లాత్ అంటే మనం యూజ్ చేసుకుంటాము క్లాత్ కాబట్టి దానివల్ల అంత ఎఫెక్ట్ అనిపించకపోయినా, ఇప్పుడైతే కొన్ని హోటల్స్లో డైరెక్ట్గా ఇడ్లీ పాత్ర ప్లేట్లలో కొన్ని రకమైన పాలిథీన్ కవర్స్, పల్చగా ఉండే పాలిథీన్ కవర్స్ వేసుకొని దాని మీదే ఇడ్లీని స్టీమ్ చేసేస్తున్నారు డైరెక్ట్గా. అలా స్టీమ్ చేయడం వల్ల దాంట్లో ఉన్న plastic అంతా ఆ ఆవిరికి వేడికి కరిగిపోతుంది. మనం గ్యాస్ దగ్గర చిన్న కవరు ఇట్లా హీట్ చేస్తుంటేనే అది మొత్తం కమురుకుపోతుంది కదండి మొత్తం. మరి ఇప్పుడు అలాంటిది దాన్ని మరి ఇడ్లీ పాత్రలో పెట్టి మరి ఇడ్లీ ఉడికిస్తున్నారు అంటే క్యాన్సర్ రాక ఏమొస్తుందండి? మనం హోటల్ నుంచి కానీ ఏదైనా బయట స్నాక్స్ కానీ ఏదైనా తెచ్చుకున్నప్పుడు కన్ఫామ్గా మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు. న్యూస్ పేపర్ మీద ఒక పల్చాటి పాలిథీన్ కవర్ మీదే ఇడ్లీ కానీ దోశ కానీ పూరి కానీ ఏదైనా సరే మనకి అలానే పార్సల్ చేసిస్తారు. చట్నీ కూడా అదే కవర్లో వేసిస్తారు. అదే ఇంతకు ముందు రోజులో అయితే అరిటాకుల్లో కానీ ఇస్తరాకుల్లో కానీ న్యూస్ పేపర్ మీద పెట్టి పొట్లం కట్టి ఇస్తున్నారు కదా. వాటి వల్ల మనకైతే అంతగా హెల్త్ ప్రాబ్లమ్స్ రాకపోయినా ఈ పాలిథీన్ కవర్ వల్ల చాలా అంటే చాలా హెల్త్ ఇష్యూస్.
మెయిన్ క్యాన్సర్కి కారణమైన చాలా చాలా రకాల క్యాన్సర్స్ అయితే మనకు వస్తున్నాయి.
అసలు
ఇడ్లీ తింటేనే ఎందుకు క్యాన్సర్ వస్తుందా అంటే అవి డైరెక్ట్గా స్టీమ్ అయిపోవడం వల్ల ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. అందుకే హైదరాబాద్, బెంగళూరులో ఇడ్లీ తినడం వల్ల క్యాన్సర్ వస్తుంది అని ఈ వైరల్ న్యూస్ అయితే మనకి హల్చల్ చేస్తుంది కదా. ఇంట్లో పిల్లలకి మాత్రం plastic ప్లేట్స్ అస్సలు యూజ్ చేయొద్దు. కడగడానికి ఈజీగా ఉండిద్దని అస్సలు అనుకోవద్దు. స్టీల్ ప్లేట్లోనే పిల్లలు పెద్దలు అందరం మనం ఏం తిన్నా వేడివేడిగా తిన్నా చల్లగా తిన్నా కూడా ప్లేట్లో కానీ పింగాణి ప్లేట్లో కానీ తిందామండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే. చూసారా వేడికి అరిటాకు అనేది ఎంత బాగా కమిలిపోయిందో. ఇంకా పాలిథీన్ కవర్ అయితే కరిగిపోయి ఇడ్లీలోకి కూడా వెళ్ళిపోయి ఉండిద్ది కదా.
Please.
Subscribe my channel for more healthy video.